Welcome to our channel. శని యొక్క ప్రత్యక్ష సంచారం ఈ రాశుల వారికి త్వరలో ధనయోగం రాబోతోంది. ప్రస్తుతం కుంభరాశిలో శని తిరోగమన దశలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నవంబర్ 15వ తేదీ నుంచి శని ప్రత్యక్ష మార్గంలో ప్రయాణిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శని తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలో ప్రయాణం చేయటం వలన 12 రాశులపైన కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ యొక్క 3 రాశుల వారికి శని ప్రత్యక్ష సంచారం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. శని ప్రత్యక్ష సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు ప్రయోజనాలు చేకూరుతాయి. మిథున రాశి వారి యొక్క కెరీర్లో పురోగతి ఉంటుంది. వీరిలో క్రియేటివిటీ పెరుగుతుంది. సృజనాత్మక కార్యక్రమాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. సహోద్యోగులు, స్నేహితులకు మద్దతు లభిస్తుంది. సామాజిక రంగంలో కూడా గౌరవ మర్యాదలు పొందుతారు. వారికి ఈ యొక్క సమయంలో ఆర్థికంగా కలిసి వస్తుంది. సామాజికంగాను కూడా మీ యొక్క సామర్థ్యం బాగా పెరుగుతుంది. సింహరాశి వారు. శని ప్రత్యక్ష సంచారం కారణంగా సింహరాశి వారికి యొక్క సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. సింహరాశి జాతకులకు ఈ సమయంలో ఎదురయ్యే అన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ యొక్క సింహరాశి జాతకులు సమయంలో తమ నాయకత్వాన్ని ప్రదర్శిస్తారు. ఈ సమయంలో చేసే ప్రయాణం లాభాలు చేకూరుస్తాయి. శనిదేవుడి దయతో ఆర్థికంగానూ గణనీయమైన ఫలితాలు పొందుతారు. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక లాభాలు వస్తాయి. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారు. శని ప్రత్యక్ష సంచారం కారణంగా ధనుసు రాశి వారికి అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. ధనుసు రాశి వారి జాతకులు ఈ రోజులు మంచి రోజులని చెప్పాలి. వీరి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. శని అనుగ్రహంతో వీరి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. శని ప్రత్యక్ష సంచారం కారణంగా వీరి పని ప్రశంసించబడుతుంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థి విజయాలు సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. కష్టపడి పనిచేసే వారికి శని ఎప్పుడు అండగా ఉంటాడు. ధనుసు రాశి వారికి శని యొక్క సమయంలో అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.